శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో సింహరాశి వారికి రేపటి నుండి కూడా రెండు వేల ముప్పై వరకు కూడా టెన్ థౌజండ్ పర్సెంట్ మీకు జరిగేది ఇదే. మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించాడు. ఇదిగో ఈ వ్యక్తే. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి ప్రవేశించాడు, ఏం ఉద్దేశించి, ఏం ఆశించి మీకు లాభం తెచ్చిపెట్టాలనా, మిమ్మల్ని నష్టపరచాలనా, మీకు కీడు చెయ్యాలనా, మేలు చెయ్యాలనా, అసలు ఈ వ్యక్తి ఏ విధంగా మీ జీవితంలోకి రాబోతున్నాడు, ఏ బంధంతో, ఈ రిలేషన్తో రాబోతున్నాడు, ఆ వ్యక్తి వచ్చాక మీ జీవితంలో జరిగే ఘటనలు, సంఘటనలు ఏంటి, ఆ పెద్ద మార్పులు ఏంటి, అసలు ఒక వ్యక్తి గురించి మనం ఇంత పర్టికులర్ గా ఇంత ముఖ్యంగా చెప్పుకుంటున్నాము అంటే ఆ వ్యక్తి రాకైతే మామూలుగా ఉండదు. మరి అది మంచి కోసమా చెడు కోసమా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అయితే థౌజండ్ పర్సెంట్ కూడా మీ జీవితం నక్కతోక తొక్కినట్టు ఉండబోతోంది. ఈ వీడియోని ఏముందులే అని వదిలేసినా, నిర్లక్ష్యం చేసినా, పక్కకి తోసిపుచ్చినా ఒకరోజు తీరిగ్గా కూర్చుని పశ్చాత్తాపడతారు, బాధపడతారు. ఎందుకు అంటే ఈ వ్యక్తి వల్ల మీ జీవితంలో జరగబోయే ఘటనలు కానీ సంఘటనలు కానీ అవి ఎలాంటివో, ఎందుకు వస్తాయో, ఏ మలుపు తిప్పబోతున్నాయో మీకు అర్థం కాదు. ఈ వీడియో చూస్తేనే మీ జీవితం ఎలా ఉంటుందో, ఆ వ్యక్తి వల్ల ఏమేం జరగబోతున్నాయో అర్థమవుతుంది. చూడకపోయారా ఆ వ్యక్తి వల్ల జరిగే ప్రతి ఒక్క ఘటన కూడా మిస్ అయిపోతారు, ప్రతి ఒక్క విషయము కూడా మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వ్యక్తి మీ జీవితానికి ఒక పెద్ద మలుపు. మరి ఆ మలుపు మంచికా చెడుకా తెలుసుకోవాలి అని సింహరాశి వారి మనసులో క్యూరియాసిటీ ఇప్పుడు ఉంటే ఒక్క రెండు నిమిషాలు ఆగండి. మన వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఎంత పెద్ద సమస్య ఇచ్చినా కాదు లేదు అన్నమాట ఈయన చరిత్రలోనే ఉండదు. చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురించి రీసెంట్ గా నాకు తెలిసిన ఫ్యామిలీ ఒక పెద్ద ప్రాబ్లంలో పడి ఫ్యామిలీ మొత్తం సూసైడ్ దాకా వెళ్ళినప్పుడు గురువు గారు ఒక్క పూజ ద్వారా ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళు బయటపడేశారు. ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. మీకు కూడా అలాంటి ప్రాబ్లం ఉంటే ఇక్కడ ఒక్కసారి చూడండి. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పవన్ పండిత్ నంబూద్రి గారు కేరళ నుంచి శాశ్వత పరిష్కారాలు అందిస్తారు. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో. వీరు mobile number nine zero four three six three seven five one two. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ ఫోను ద్వారా, పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్న అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అసలు సింహరాశి వారికి రేపటి నుండి రెండు వేల ముప్పై రెండు వరకు కూడా టెన్ థౌజండ్ పర్సెంట్ కూడా సింహరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి కారణంగా అతి పెద్ద సంఘటనలు అసలు రెండు వేల ముప్పై రెండు వరకు కూడా టెన్ థౌజండ్ పర్సెంట్ సింహరాశి వారి జీవితంలోకి ఏ వ్యక్తి రాబోతున్నాడు, ఆ వ్యక్తి ఏ కారణంగా రాబోతున్నాడు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనము సింహరాశి, ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర నక్షత్రంలో ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందికి వస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ భవిష్యత్తును అయితే ముందుగానే ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ వీడియోని సింహరాశి వారి కోసం మాత్రమే ప్రత్యేకంగా అయితే రాయబడి ఉందని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు కూడా పదివేల శాతం ఖచ్చితంగా మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడని చెప్పాలి. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం పూర్తిగా అయితే మారబోతోంది. ఈ వీడియో చివరి వరకు చూడకపోతే మీకు వచ్చే అవకాశాలను మీ కళ్ళ ముందే మీరు మిస్ అయిపోతారు, చేజార్చుకుంటారు, వదిలేసుకుని బాధపడతారు. సింహరాశి వారి స్వభావం ఇక్కడ చెప్పాలి అంటే ఎలా ఉండబోతోంది అంటే వీళ్ళ గుణాలు కానీ వీరి బిహేవియర్ కానీ ఎలా ఉండబోతుందంటే దేవతల ఆశీర్వాదం సింహరాశి అంటే రాజస్వభావం, నాయకత్వ లక్షణాలు, ధైర్యం, గౌరవం కోసం జీవించే వ్యక్తిత్వం. కానీ ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. మనసు చెప్పిన మాటలు వినటం, ఎదుటి వారిని ఎక్కువగా నమ్మటం, ఇవి ఇప్పటి వరకు కూడా మీకు నష్టాలను తెచ్చాయనే చెప్పాలి. కానీ రేపటి నుంచి పరిస్థితులు మారబోతున్నాయి. రేపటి నుంచి మొదలయ్యేటటువంటి శక్తివంతమైన మార్పులు సింహరాశి వారిపై ఉంటాయి. అయితే సూర్యుడు, గురువు, శని మూడు గ్రహాల ప్రభావం ఒకేసారి పడబోతున్నాయి. దీని అర్థం ఏంటంటే మీరు ఎంత కాలంగానో ఎదురు చూస్తున్న జీవితం మలుపులు ఇప్పుడు ప్రారంభం కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి అనుకోని కాల్స్, అనుకోని పరిచయాలు, అనుకోని కలయికలు, ఈ మూడింటిలోనూ ఏదో ఒకటి తప్పకుండా అయితే జరిగి తీరుతుందని చెప్పాలి. మీ జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు? ఇప్పుడు అసలు ముఖ్యమైన ఆ విషయం, ఆ వ్యక్తి లక్షణాలు ఇక్కడ మీరు తెలుసుకోవాలంటే మీకంటే కొంచెం వయసులో పెద్దవారు, మీ గతం మొత్తం తెలిసినవారు, మీపై చాలా కాలంగా మిమ్మల్ని గమనిస్తున్నవారు, డబ్బు, అధికారం, పరిచయాలు ఉన్నవారు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రక్షకుడుగా అయితే ప్రవేశిస్తారనే చెప్పాలి. కానీ మొదట మీకు వాళ్ళ మీద అనుమానం వస్తుంది, నమ్మరు.
మీరు దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. కానీ అదే ఒక కలయిక మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీరు ఇక్కడ ఏ చిన్న తప్పు చేసినా కూడా వాళ్ళను మాట్లాడకుండా దూరంగా ఉందామని ప్రయత్నిస్తే అతి పెద్ద తప్పు అవుతుంది మీ జీవితంలో, గుర్తుంచుకోండి. గత కష్టాలు ముగింపు రాబోతోంది సింహరాశి వారికి. ఇప్పటి వరకు నమ్మిన వాళ్లే మోసం చేశారు, ప్రేమలో మోసపోయారు, డబ్బు విషయాల్లో నష్టపోయారు, కుటుంబంలో అవమానాలు ఎదురయ్యాయి. కానీ ఆ వ్యక్తి రాకతో అయితే ఈ అన్ని కష్టాలు పూర్తిగా ముగిసిపోతాయని చెప్పాలి. మీ మీద ఉన్న చెడు దృష్టి, శాపాలు, అడ్డంకులు అన్ని ఒక్కొక్కటిగా అయితే పటాపంచలైపోతాయి, తొలగిపోతాయి. డబ్బు, పేరు, స్థానం అయితే రెండు వేల ముప్పై రెండు వరకు కూడా సింహరాశి వారికి ఆర్థికంగా ఊహించని ఎదుగుదల ఉంటుంది. ఇల్లు లేదా భూమి యోగం, వాహన యోగం, సమాజంలో గౌరవం. ఈ వ్యక్తి కారణంగా అయితే మీ పేరు దూర ప్రాంతాలకు కూడా చేరుతుంది. మీ శత్రువులు మీ విజయాన్ని చూసి నోరు మూసుకుంటారు, మాట రాదు వాళ్ళకి. సింహరాశి వారు తప్పక పాటించవలసిన జాగ్రత్తలు: అహంకారం చూపకండి, ఆ వ్యక్తిని తక్కువగా చూడకండి, ఆలస్యం చెయ్యకండి, ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాటను కూడా నిర్లక్ష్యం చెయ్యకండి. అది మీ భవిష్యత్తుకు తాళం చెవి అనే చెప్పాలి. ఇక పరిహారం అండ్ శక్తివంతమైన సూచనలు. రేపటి నుంచి ఇరవై ఒక్క రోజులు కూడా ఆదివారం రోజున సూర్యునికి నీళ్లు అర్పించండి, అర్ఘ్యం ఇవ్వండి. ఓం సూర్యాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పరిహారం చేస్తే ఆ వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి వస్తాడనే చెప్పొచ్చు. ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా సింహరాశి వారికి బాధపడుతున్నారో, ఇన్ని కష్టాలు అంటే, అయితే సింహరాశి వారిని దేవుడు పరీక్షల ద్వారా గొప్ప స్థాయికి అయితే తీసుకుని వెళ్లే ఒక రాశిగా అయితే సృష్టించాడని ఇక్కడ గుర్తించాలి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మీ మంచితనం బలహీనంగా మార్చుకొని మీ నమ్మకాన్ని ఆయుధంగా వాడుకుంటున్నారనే చెప్పాలి. మీ నోటు నుంచి వచ్చే మాటలను మీకు శాపంగా మారాయని కూడా చెప్పచ్చు. అందుకనే మీరు ఎంత కష్టపడ్డా ఫలితం అయితే రావటం లేదు. ఇది మీ తప్పు కాదు, కాలచక్రం తప్పు. ఇప్పుడు అదే కాలచక్రం మీ వైపు తిరుగుతోంది. ఆ వ్యక్తి రాకముందు కనిపించే ఏడు సంకేతాలు సింహరాశి వారు ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాకముందే ఈ ఏడు సంకేతాలు కూడా తప్పకుండా కనిపిస్తాయనే చెప్పాలి. కానీ గుర్తించాలి వాటిని. మొదటిది పదే పదే సింహం కలలో కనిపించటం. రెండవది పాత వ్యక్తి పేరు అనుకోకుండా వినిపించటం. మూడవది ఉదయం లేచిన వెంటనే మనసు బరువుగా అనిపించటం. నాలుగవది దేవుని దగ్గరికి వెళ్ళాలి అనిపించటం. ఐదవది పాత ఫోటోలు చూడాలి అనిపించటం. ఆరవది నిద్ర మధ్యలో మెలకువ రావటం. ఏడవది ఇంకా ఎంత అనే ఆలోచన రావటం. ఈ ఏడింటిలో కూడా మూడు సంకేతాలు వచ్చినా అంటే మీ జీవితంలో మార్పు ఖాయమనే చెప్పాలి. ఏడు కాకపోయినా మూడైనా పర్లేదు. ఏ వ్యక్తి అంటే ఆ వ్యక్తి స్త్రీనా పురుషుడా చాలా మంది అడుగుతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, స్త్రీనా లేకపోతే పురుషుడా అని. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సింహరాశి వారి పురుషులకు ఆ వ్యక్తి స్త్రీ కావచ్చు, లేదు ఒక మహిళ ద్వారా అవకాశం వస్తుందనే చెప్పుకోవచ్చు.
సింహరాశి స్త్రీలకు అయితే ఆ వ్యక్తి ఖచ్చితంగా పురుషుడే, మీ జీవితాన్ని నియంత్రించే శక్తులు ఉన్నవాడు, కలవాడు అని చెప్పుకోవచ్చు. అయితే ఆపోజిట్ జెండర్ అన్నమాట. అయితే ముఖ్యంగా ఆ వ్యక్తితో మొదట గొడవ పడచ్చు, లేదు మీకు నచ్చకపోవచ్చు, కానీ అదే మీ అదృష్ట ద్వారం అని అయితే మీరు తెలుసుకోవాలి. శత్రువులు ఎందుకు ఒకేసారి నిశ్శబ్దమవుతున్నారు? మీ జీవితంలో మీ పతనాన్ని కోరుకునే వాళ్ళు, మీ విజయాలను భరించలేని వాళ్ళు కూడా, వాళ్ళందరూ కూడా ఈ వ్యక్తి రాకతో మౌనంగా అయితే మారిపోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ వెనుక అధికారం, పేరు, దేవతల బలం మూడు కూడా నిలబడతాయని చెప్పుకోవచ్చు. ఇది సాధారణ మార్పు కాదు, దేవుడి నిర్ణయం అని అయితే చెప్పాలి. రెండు వేల ఇరవై ఆరు అలాగే రెండు వేల ముప్పై రెండు వరకు కీలకమైన సంవత్సరాలు. రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆ వ్యక్తి పూర్తిగా ఆ వ్యక్తి పాత్ర మీ జీవితంలో మొదలవుతుంది. మీ జీవిత దశ అయితే మార్చేస్తుందని కూడా చెప్పచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిది డబ్బు విషయంలో భారీ మార్పులు, అప్పుల నుంచి విముక్తి అయితే కనిపిస్తుందని కూడా చెప్పాలి. రెండు వేల ముప్పై రెండు మీ పేరు చరిత్రలో నిలిచిపోయే సమయం అని చెప్పుకోవాలి. అయితే ఈ సంవత్సరంలో మీరు ఊహించని స్థాయికి కూడా వెళ్తారని చెప్పాలి. సింహరాశి వారు ఈ రెండు వేల ముప్పై రెండు తర్వాత సాధారణ జీవితం అయితే ఉండదు. సింహరాశి వారు చెయ్యకూడని ఐదు తప్పులు కూడా ఉన్నాయండి. కోపంతో మాట్లాడకండి, దేవుడిని తక్కువ చెయ్యకండి, అందరిలోనూ మీ ప్లాన్స్ అనేవి చెప్పకండి, ఎవరితోనూ తక్కువని ఎవరిని తక్కువగా చూడకండి, వచ్చిన అవకాశాలను ఆలస్యం చెయ్యకండి. ఈ ఐదింటిలో కూడా ఏ ఒక్క తప్పు చేసినా ఆలస్యం తప్పదు. అత్యంత శక్తివంతమైన రహస్య పరిహారం ఏంటంటే ఆదివారం ఉదయం నేతి దీపం వెలిగించే ఎర్రని పువ్వులు మూడు పువ్వులు పెట్టండి. ఈ మంత్రం పదకొండు సార్లు జపించండి. నా జీవితం మార్చే వ్యక్తిని నాకు త్వరగా దగ్గర చెయ్యి స్వామి అంటూ దేవుడిని వేడుకోండి. ఈ ఏడు రోజుల్లో ఏదో ఒక సంకేతం తప్పకుండా అయితే వస్తుందని చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్ లో చెప్పినట్టుగా సింహరాశి వారికి రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు రాబోయే రోజుల్లో ఏ వ్యక్తి కారణంగా వీరి జీవితం మారబోతోంది, ఏ అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి తెలుసుకున్నారు కదా. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాము.
మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.